నంద్యాల మూలమట్టం శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయ జీర్ణోద్ధరణ మహోత్సవంలో భాగంగా ఆదివారం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అధికారి వేణునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ గొట్టుముక్కల వెంకటరమణ శాస్త్రి అర్చకత్వంలో ఆలయం నందు జీర్ణోద్ధరణ కార్యక్రమం నిర్వహించారు. స్వామివారికి విశేష అభిషేకములు, పూజలు నిర్వహించారు. అనంతరం జీర్ణోద్ధరణ దారము ఆవు తోకకు కట్టి లాగించి విగ్రహచలన కార్యక్రమం వహించారు. అనంతరం పూర్ణాహుతి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వేణునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ జీర్ణోద్ధరణకు దేవాదాయ శాఖ 1,25,00,000 మంజూరు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఈరోజు నంద్యాల పట్టణంలో వెలిసిన మూలమఠం క్షేత్రమందు వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం నందు జీర్ణోద్ధరణ పనుల భాగంగా ఈరోజు 2 రోజుల నుంచి పూజా కార్యక్రమం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి అభిషేకము, అలాగే కుంకుమార్చన మరియు హోమము, పూర్ణాహుతి జరిగిన తదనంతరం విగ్రహాలను ఆవు గోమాత ద్వారా తొలగించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తాదులందరూ విశేషంగా పాల్గొన్నారు. ఈ జీర్ణోద్ధరణ పని కాలంలో స్వామివారికి నిత్య పూజలు అనేటివి కలశ స్థాపనలోనే జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ బాలాలయంలో వెలిసిన కలశాలకు పూజ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ దేవాలయం త్వరలోనే పూర్తి చేసి విజయవంతం చేయడానికి కృషి చేస్తామని కూడా దేవాదాయ శాఖ తరఫున తెలియజేస్తున్నాము.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.